Audio Jungle. Audio Jungle.
నెల రోజులుగా కురుస్తున్న వానలకు సోయాబీన్ దాదాపు పోయినట్లేనని రైతులు చెబుతున్నారు. వ్యవసాయ క్షేత్రంలో ఇప్పటికే సోయా కోతలు ప్రారంభమయ్యాయి. అధిక వర్షాల కారణంగా కర్ర పల్చబడి కింద పడిపోగా సోయా గింజలు బూజు పట్టి నల్లగా మారి చెడిపోతున్నాయి. సాధారణంగా ఎకరానికి కనీసం 8 నుంచి 10 క్వింటాళ్ల దిగుబడి రావాల్సింది ఉండగా ప్రస్తుతం 2 నుంచి 3 క్వింటాళ్లు కూడా రావడం కష్టంగా ఉందని రైతులు చెబుతున్నారు. మరికొన్ని రోజుల పాటు వర్షాలు ఇలాగే కురిస్తే ఆ కొంత దిగుబడి కూడా వచ్చే అవకాశాలు లేవు. నెల క్రితం కురిసిన వర్షాలకే పంట నీట మునిగి చాలా మట్టుకు దెబ్బతిన్నది. ఇప్పుడు కోత దశలో కూడా వానలు వదలకపోవటం పూర్తిగా చెడిపోయి రైతులకు కష్టాలను పెరిగాయి. ఒక ఎకరం సోయా సాగు చేసేందుకు రైతులు 25,000 నుంచి 30,000 ఖర్చు చేయాల్సి వస్తుంది. ఒక బస్తా 3,000 నుంచి 3,500 వరకు, దున్నటం, ఎరువులు, గడ్డి మందు, కలుపు తీత, పురుగు మందు, కోతలకు ఖర్చులు ఇలా దాదాపు 25,000 నుంచి 30,000 వరకు ఎకరానికి పెట్టుబడి ఖర్చులు అవుతున్నాయి. కనీసం 7 నుంచి 8 క్వింటాల దిగుబడి వస్తే పెట్టిన పెట్టుబడులు తిరిగి రైతులు చేతికొచ్చే అవకాశాలు ఉంటుంది. కానీ ఆ పరిస్థితులు ప్రస్తుతం కనిపించడం లేదు. ప్రభుత్వమే నష్టపరిహారం ఇప్పించి ఆదుకోవాలని అంటున్నారు రైతులు.